Hello everyone, welcome to SweeyAmshI Telugu Vlogs. ఈరోజు మనం వ్లాగ్లో వచ్చేసి విజయవాడ టెంపుల్స్ గురించి అయితే చెప్తున్నాను. మేము రీసెంట్గా విజయవాడ అయితే వెళ్ళాము. అక్కడ టెంపుల్స్ అయితే ఒక త్రీ ప్లేసెస్ అయితే చూసాము. ఆ త్రీ టెంపుల్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. శ్రీ శక్తిపీఠాల్లో ఒకటైన ఆలయం విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్. హైందవ పురాణాల ప్రకారం పూర్వం కీలుడు అనే యక్షుడు ఉండేవాడు. అతడు అమ్మవారి గురించి ఘోర తపస్సు చేయగా అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి అని అడిగింది. అప్పుడు కీలుడు ఏమన్నాడంటే, తల్లి, మీరు నా హృదయం నందే ఎప్పుడు నిలిచి ఉండాలి అని అన్నారు. అప్పుడు అమ్మవారు రానున్న కాలంలో రాక్షస సంహారం చేసి నీ దగ్గరికే సేద తీరడానికి వస్తాను. కావున నీవు ఈ కృష్ణానది తీరాన పర్వత రూపంగా మారితే ఆ పర్వతంపై నేను సేద తీరడానికి వస్తాను అని చెప్పి అమ్మవారు వెళ్ళిపోయారు. తర్వాత ఆ తల్లి మహిషాసురుడిని చంపిన తర్వాత ఈ పర్వతంపై కొలువై ఉంది. దీనినే మనం కీలాద్రి పర్వతంగా పిలుస్తాము. స్టోరీ విన్నారు కదా, హడావిడిగా చెప్తే అర్థం కాదని చాలా స్లోగా అయితే చెప్పాను. ఇంకా బయటికి వచ్చాక అయితే ఇంకా దర్శనం టికెట్స్ గురించి అయితే చెప్పాలనుకున్నాను. దర్శనం టికెట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ కూడా ఉన్నాయి, ఇంకా ఎబో కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ ఉన్న రద్దీని బట్టి అయితే మనం టికెట్స్ తీసుకొని వెళ్తే బెటర్ అని నా ఒపీనియన్. సో మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే వెళ్ళాం. కాకపోతే ఒక వన్ అవర్లోనే దర్శనం అయిపోయింది. ఇంకా కాస్త లేట్గా వెళ్ళినా కూడా దర్శనానికి టైం పట్టేదేమో. ఇంకా బయటికి వచ్చినాక అయితే ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. అంటే లోపలికి అయితే మనకి మొబైల్ అయితే అలో చేయలేదు. సో అందుకే ఏం ఫొటోస్ వీడియోస్ తీయలేదు. ఇంకా కొంతమంది అయితే సైలెంట్లో పెట్టుకొని అయితే మొబైల్ తీసుకొస్తున్నారు. సో సెక్యూరిటీ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంది. చూసారంటే మాత్రం తీసేసుకుంటున్నారు. ఇదివరకు అయితే ఇంకా స్ట్రిక్ట్గా ఉండేది నేను ఫస్ట్లో వెళ్ళినప్పుడు మాత్రం. ఇప్పుడైతే అంత లేదు. కానీ బయటికి ఇలా వచ్చిన తర్వాత అయితే అఘోరా కనిపించాడు. చూసాక మేమైతే చాలా షాక్ అయిపోయాం. అతను ఏదో వేషం వేసుకున్నాడు అనుకున్నాం, కాకపోతే అతను రియల్ అఘోరా. అసలు కార్ చుట్టూ కూడా డేంజర్ అని చెప్పి ఇలా రాసుంది కదా, అసలు చూడగానే భయమేసింది మాకైతే. ఇంకా అక్కడ అయితే మనకి చూసినట్లయితే బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అన్నట్టు. సో మేము వెళ్ళింది morning time seven to eight మధ్యలో కాబట్టి దర్శనం తొందరగా అయిపోయింది. అదే ఇంకొక వన్ అవర్ టైం లేట్ అయింది అంటే నాకు టూ త్రీ అవర్స్ ఈజీగా అయిపోయేది.
అక్కడే
సో పిల్లలు మార్నింగ్ టైం కదా, అసలు టిఫిన్స్ ఏం తినకుండా దర్శనానికి అయితే వచ్చేసాం. ఇంకా వాళ్ళకి ఆకలి వేసేస్తుంది. ముందైతే ప్రసాదం తీసుకోవడానికి అక్కడ క్యూ కూడా ఎంతమంది ఉన్నారో తెలుసా, చాలామంది ఉన్నారు అక్కడ కూడా ప్రసాదం కౌంటర్ దగ్గర. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది. ఇంకా అక్కడ ప్రసాదం తీసేసుకొని అయితే మేము బయటకి అయితే వచ్చేసాం. తర్వాత నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాం. ఏ టెంపుల్కి వచ్చామంటే శ్రీ పానకాల నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటో చూద్దామా మరి. ఈ టెంపుల్ వచ్చి మంగళగిరిలో ఉంటుంది. అసలు నరసింహస్వామికి పానకాల నరసింహస్వామి అనే పేరు ఎలా వచ్చిందో చూద్దామా. పూర్వం హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి భయంకర రూపంలో రౌద్రుడిగా ఉండేవారు. దేవతలంతా ఆ దేవుణ్ణి శాంతించమని కోరేవారు. అప్పుడు లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి ఘోర తపస్సు చేసి స్వామివారికి అమృతాన్ని సమర్పించింది.
దానితో నరసింహ
నరసింహస్వామి శాంతించారు. అప్పటి నుంచే మనకి పానకాల నరసింహస్వామిగా కొలువై ఉన్నారు. ఇంకా ఇక్కడ టికెట్స్ కౌంటర్ విషయానికి వస్తే మాత్రం శీర్క దర్శనానికి ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ స్వామివారికి పానకం పోయడానికి కూడా మనకి సపరేట్గా టికెట్స్ అయితే తీసుకోవడం ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా మనం ఏదన్నా అభిషేకాలు అవి చేయించుకోవడానికి కూడా టికెట్స్ అయితే తీసుకోవడం ఉంటుంది. ఇంకా వాటి కాస్ట్ విషయాలకు వస్తే ఎలా ఉంటుందని చెప్పి నేను వీడియోలో అయితే సైడ్కి పెట్టేసి ఉంచుతాను, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది మీకు. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ స్క్రీన్ మీద అయితే ఒకసారి స్టాప్ చేసుకొని చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చాలామంది ఉన్నారు ఆ టైంకి. మేము బయటికి రావడానికి ఇక్కడ కూడా మాకు వన్ అవర్ టైం పట్టింది.
బయటికి వచ్చాక వ్యూ అయితే
ఇలా ఉంది. బయట అయితే మనం కొండపై నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది కదా టెంపుల్, అది కూడా నరసింహస్వామి టెంపులే.
ఇది
పాత టెంపుల్ అన్నట్టు అక్కడ కూడా పూజలు అన్నీ చేస్తూ ఉంటారు. సో కొండపైన కొత్తగా టెంపుల్ అయితే కట్టారన్నట్టు. కృతియుగం ఆ టైంలో అయితే దేవతలు అమృతాన్ని సమర్పించేవారంట స్వామివారికి. త్రేతాయుగంలో అయితే ఆవు నెయ్యిని సమర్పించేవారంట. ఇక కలియుగంలో బెల్లం పానకాన్ని అయితే సమర్పిస్తున్నారు. మనం సమర్పించే పానకాన్ని పూజారి గారు స్వామివారి నోట్లో పోస్తారు. పానకం సగం అవ్వగానే గుటక వేసే శబ్దం వస్తుంది. ఇక పానకాన్ని పోయడం ఆపినది భక్తులకి ప్రసాదంగా ఇస్తారు.
మిగిలి
ఈ పానకాన్ని కూడా కొండపై ఉన్న పూజారులు తయారు చేస్తారంట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇంత పానకం తయారు చేసిన ఈ గుడిలో ఒక్క చీమ కూడా ఉండదంట.
ఇంకా మేమైతే
అయితే దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసాం. బయటికి రావడానికి దాదాపు వన్ అవర్ పైనే పట్టింది. ఇంకా మధ్యాహ్నం అయినా కొద్దీ ఇక్కడ రద్దీ పెరుగుతూనే ఉన్నారన్నట్టు. సో మా దర్శనం అయిపోయేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా లంచ్ అయితే చేసాము. లంచ్ కూడా మేము మంగళగిరిలోనే చేసాము.
ఫుడ్ అయితే చాలా
చాలా బాగుంది, అందరికీ చాలా నచ్చింది. హోటల్ నేమ్ వచ్చేసి మురుగన్. ఒకవేళ మీరు ఆ ఏరియాలో ఉన్న ఆ ప్లేసెస్కి వెళ్ళినా కూడా అక్కడ మాత్రం ఫుడ్ తీసుకోండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా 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 బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టెంపుల్ గురించి చెప్పే ముందు ఈ టెంపుల్ మేము సెకండ్ విజిట్ చేసిన టెంపుల్ అన్నట్టు, తర్వాతే నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము.
విజయవాడలో అన్ని టెంపుల్స్ చూస్తారు కానీ ప్రత్యంగిరి టెంపుల్ గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. సో ఈ టెంపుల్ గురించి అయితే నేను వివరంగా చెప్పదలుచుకున్నాను. కంప్లీట్గా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి విజయవాడకి అమరావతి రూట్కి మధ్యలో ఉంటుంది. తాళయ్యపాలెం అనే గ్రామంలో అయితే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి ఎండు మిరపకాయలతో మనం దండలు వేయడం చూస్తాము. అండ్ నిమ్మకాయలతో వేసిన దండలను కూడా చూస్తాము. అమ్మవారి మండపం చుట్టూ అరవై నాలుగు త్రిశూలాలు ఉంటాయి.
ప్రతి త్రిశూలానికి నిమ్మకాయలను అరవై నాలుగు కళలకి అధిష్టాన దేవతగా ఈ అమ్మవారు చెప్పుకోబడతారు.
పెడతారు.
అందుకే ఇక్కడ అరవై నాలుగు త్రిశూలాలు మండపం చుట్టూ పెడతారు. ప్రతి త్రిశూలానికి నిమ్మకాయ అనేది కంపల్సరిగా కుచ్చి ఉంటుంది. ఈ అమ్మవారి దగ్గర ఎలాంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి.
కాకపోతే
ఇక్కడ మనం కోరుకున్న తర్వాత ఖచ్చితంగా గంటనైతే కొట్టడం ఉంటుంది. అండ్ ఈ గంట యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి రాశుల ప్రకారంగా ఇక్కడైతే గంటలు ఉంటాయి. మనం ఏదైనా కోరిక కోరుకున్నాక ఆ రాశివారు ఆ గంటనైతే మోగించాలి. అప్పుడే అమ్మవారు కరుణించి మన కోరికల్ని నెరవేరుస్తారని ఇక్కడ నమ్మకం. నమ్మకమే కాదు, ఇక్కడ ఆనవాయితీగా వస్తున్న ఆచారం ఇది. ఇక్కడ నైవేద్యంగా అమ్మవారికి అయితే ఆవకాయ అన్నం పెడతారంట. అండ్ ఇక్కడ తీర్థం కూడా నిమ్మ నీళ్ళు ఇస్తారు. మామూలుగా తీర్థాలు అయితే కొబ్బరి నీళ్ళు ఇస్తారు కదా, ఇక్కడ నిమ్మ నీళ్ళు ఇస్తారు. ఇక్కడైతే మేము హోమం చేయించుకుంటున్నాం.
ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇది
ఇది శ్రీచక్ర ప్రతిష్ఠ అన్నట్టు. ఈ ప్రతిష్ఠ దగ్గర మనం పౌర్ణమి రోజు కానీ, అష్టమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ హోమాలు అయితే చేస్తారు. ఈ శ్రీచక్ర ప్రతిష్ఠ యొక్క విశిష్టత ఏంటి అంటే ప్రతి పౌర్ణమి రోజున చంద్రకిరణాలు తాకుతాయి అన్నట్టు. డైరెక్ట్గా చంద్రకిరణాలు అయితే దీనిపైన పడతాయి. ఇక్కడ మనం కుంకుమ పూజ కానీ, ఎటువంటి పూజలు కానీ, లేకపోతే హోమాలు కానీ చేయించుకుంటే చాలా మంచిదని ఇక్కడ నమ్మకం.
ఈ అమ్మవారు సముద్ర గర్భం నుంచి వచ్చిన అమ్మవారు. దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం శివస్వామీజీ అనేవారికి ఈ అమ్మవారి విగ్రహం దొరికింది.
ప్రత్యంగిని అంటే అర్థం ఏంటంటే ప్రతిపక్ష నాశిని అని అర్థం. అంటే శత్రుబాధల నుండి మనల్ని రక్షిస్తుందని అర్థం.
అమ్మవారి యొక్క విశిష్టత గురించి విన్నారు కదా, ఎంత బాగా అనిపించిందో కదా. ఇలాంటి టెంపుల్ ఉంటుందని చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటుంది. విజయవాడకి వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఈ టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. హోమాలు కూడా ఉంటాయి. హోమాలు వచ్చేసి పౌర్ణమి రోజు కానీ, అష్టమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ అలా చేస్తారు, చేయించుకోండి. శివపార్వతుల మానస పుత్రిక అయిన ఈ అమ్మవారి గురించి విన్నారు కదా.
హ్యాపీగా కోరికలు అయితే కోరుకోండి. కోరికలు కోరుకున్న తర్వాత గంటను మోగించడం మాత్రం మర్చిపోకండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.